ఎంత పెట్టు? పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, ఏ పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు బిఎన్ గారు. పద్దెనిమిది యాభై, ఎనిమిది యాభై, పంతొమ్మిది వేలు. ఏ
రమేష్ బాబు
ఏ మేమేమన్నా రండి.
యాభై రూపాయలు.
పంతొమ్మిది వేల యాభై, వంద రూపాయలు, వంద రూపాయలు, పంతొమ్మిది వేల వంద, వంద, పంతొమ్మిది వేల వంద, పంతొమ్మిది వేల వంద. దగ్గరకు వస్తే అది ఇటో మార్చుకుని చెప్తాం. బిఎన్ గారిది వంద, పంతొమ్మిది వేల వంద, ఏ
ఎంఎన్ఆర్ గారు
పంతొమ్మిది వేల వంద, వంద, పంతొమ్మిది వేల వంద, వంద,
కానీ కానీ
పంతొమ్మిది వంద, మూడు వందలు పెట్టి ఎక్కువ తీయనంట. పైన ఎవరు వస్తే ఏం లేదు.
మూడు వందలు పెట్టి కమిషన్ దాని ఆసాను
ఏం చెప్తా అసలు పాట. ఓకేనా? పంతొమ్మిది వేల మూడు వందలు. ఏ రెండు సార్లే ఉంటాయి ఛాన్స్, మీరు కోల్పోవద్దు.
కానీ గురువు గారు కానీ దా రమేష్ అన్న దా
మరి ఎందుకంటే పాట అట్లా ఉంటుంది. మూడు వందలు దో రండి, మీకు కొద్దిగా టైం ఇస్తాం, ఐదు నిమిషాలు పది నిమిషాలు
దా చైర్మన్ గారు రా. చైర్మన్ గారు ముందుకు దాయా.
రండి. మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు.
ఏ
మాట్లాడండి, అందరూ అవైలబులే.
కానీ క్లోజ్ చేయి.
మూడు వందలు, పంతొమ్మిది వేల మూడు వందలు.
కానీ.
ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు.
ఫ్రెండ్స్, ఈరోజు ఏసీ మిర్చి యొక్క జెండా పాట వచ్చేసి నిన్నటికి పోల్చుకున్నట్లయితే వంద రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది వేచి చూడాల్సిందే. ఈ రోజు మాత్రం ఆ కొనుగోలు అమ్మకాలు మాత్రం ఈ రోజు జరిగినటువంటి జెండా పాట రేట్ ప్రకారంగా ప్రకారంగా అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.